నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా మనం చూసుకుంటే భారతదేశంలోని మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తూ ఉంది. కడప జిల్లాలో ముఖ్యంగా కడప నగరంలో మనం చూసుకుంటే ముస్లింలు, హిందువులు మనం చూసుకుంటే కలిసిమెలిసి ఎన్నో సంవత్సరాలుగా జీవిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే ఉగాది పండుగను పురస్కరించుకొని తిరుమల తొలి గడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ముస్లింలు మనం చూసుకుంటే పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బీబీ నాంచారమ్మను తమ యొక్క ఇంటి ఆడపడుచుగా భావించి పూర్వకాలం నుంచి ప్రతి ఉగాదికి ఈ యొక్క ఆలయంలో మనం చూసుకుంటే ముస్లింలు సారె సమర్పించడం ఆచారంగా వస్తూ ఉంది. అలాగే ఈ యొక్క సారెలో మనం చూసుకుంటే కందిబేడలు, మిరపకాయలు, ఉప్పు, ఇతర వస్తువులను సారెగా సమర్పిస్తే మంచి జరుగుతుందని చెప్పేసి ముస్లింలు నమ్ముతారన్నమాట. అలాగే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర స్వామిని మనం చూసుకుంటే ముస్లింలు తమ యొక్క ఇంటి అల్లుడుగా అయితే భావిస్తారు. ప్రతి సంవత్సరం ఉగాది పండుగకు వాళ్ళైతే దేవుని కడపకు వచ్చి సారె ఇస్తూ ఉంటారు. కేవలం కడపలో మాత్రమే ఈ దృశ్యాలను ఉగాది రోజు మరియు అలాగే ప్రతి శనివారం మనం చూసుకుంటే ముస్లింలు ఎవరైతే ఉండారో లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని టెంకాయలు కొట్టి వాళ్ళైతే మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా సరే మత సామరస్యానికి ప్రత్యేకగా నిలుస్తూ ఉన్న కడప జిల్లా ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.